ఓం శ్రీమాత్రే నమః. హిందువుల ప్రధాన పండుగలలో మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ఇష్టంగా జరుపుకునే పండుగ విజయదశమి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని, సమస్యలు మన దరిచేరవు అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ జగన్మాత నవదుర్గల అలంకారంలో ఈ తొమ్మిది రోజులు మనకి దర్శనమిస్తుంది. అమ్మవారు తొమ్మిది స్వరూపాలలో కొలువై ఉన్నారు. మొదటిగా బాలా త్రిపుర సుందరీదేవిగా ప్రత్యక్షమై ఈ లోకానికి చిన్న పిల్లల ప్రాధాన్యతను తెలిపి, రెండో అవతారంగా గాయత్రీదేవి, బ్రహ్మచారిణీదేవిగా దర్శనమిచ్చి యుక్త వయసులో మనం ఎలా ఉండాలి, ఏ పనినైనా పట్టుదలతో ఎలా అధిగమించాలి, ఎంతటి కష్టానైనా ఎలా ఎదిరించాలో తెలియజేశారు. ఇక ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో మనకి విజయవాడలో దర్శనమిస్తుంది. అలానే శ్రీశైలంలో అమ్మవారు చంద్రఘంటాదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు పూజను చేయొచ్చు. అలాగే పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూజను చేయొచ్చు. ఈ టైంలో పూజను చేయడం వలన ఆ పూజ ఫలితం మన కుటుంబానికి ధనధాన్యాలను తెచ్చిపెడుతుంది అని వేదాలు వివరిస్తున్నాయి. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విస్తృత. అంటే పులిని వాహనంగా చేసుకున్న అమ్మవారు తల మీద చంద్రవంకను గంట ఆకారంలో కలిగి ఉంటుంది అని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సమ్మేళన శక్తులను కలిగి ఉంటుంది అని విశ్వసిస్తారు. అందుకే ఆ తల్లికి చంద్రఘంట అని పేరు వచ్చిందంటారు. ఇక ఈ అవతారంలో ఆ తల్లికి పది చేతులు ఉంటాయి. అందులో ఐదు చేతులలో ధనస్సు, బాణం, ఖడ్గం, గద, త్రిశూలం అనే ఐదు ఆయుధాలు ఉంటాయి. మరో మూడింటిలో కమండలం, అక్షమాల, కమలం ఉంటాయి. ఇంకొక రెండు చేతులతో అభయహస్తం, వరదహస్తం చూపిస్తుంది. ఈ విధంగా అమ్మవారి స్వరూపం మనకు కనిపిస్తుంది. ఇక మొదటిగా శైలపుత్రిగా హిమవంతుని ఇంట్లో పుట్టిన అమ్మవారు ఆ తర్వాత రెండో అవతారంగా పరమేశ్వరుడి కోసం తపస్సు చేయడానికి వెళ్తున్న బ్రహ్మచారిణి అమ్మవారు అని, ఇప్పుడు మూడో అవతారంగా ఆ పరమేశ్వరుడిని వివాహం చేసుకున్న దేవి పార్వతి యొక్క వివాహిత రూపంగా కీర్తించబడుతూ ఆమె శివుడిని వివాహం చేసుకున్న తర్వాత చంద్రఘంట దేవిగా పిలువబడుతుంది.
ఇక ఈ రోజున అమ్మవారికి పసుపు లేదా గంధం రంగు చీరను సమర్పించాలి. అలానే మల్లె పువ్వులతో అర్చన చేయాలి. నైవేద్యంగా దద్దోజనం, కట్టు పొంగలి, కొబ్బరి అన్నం సమర్పించాలి. మనం అమ్మకు సమర్పించేది చాలా పవిత్రంగా ఉండేలా చూసుకోవాలి. అలానే ఈ రోజు మనం పేదవారికి అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్ అన్నపూర్ణాదేవి కటాక్షం కనుక ఆ పరమాత్మే ఆది భిక్షువుగా ఆ భిక్షను స్వీకరించినట్లుగా పురాణాలు వివరిస్తున్నాయి. ఈ రోజు మీరు చేసే అన్నదానం వలన మనకి ధనధాన్యాలకి ఎటువంటి ఇబ్బందులు కలగవు అంటారు. అలానే ఈ రోజు పైన ఉచ్చరించిన మంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు గాని నూట ఎనిమిది సార్లు గాని ఈ శక్తివంతమైన మంత్రాన్ని ధ్యానం చేస్తే కోపాన్ని ఆయుధంగా ధరించిన తల్లి ఈ అవతారంలో ఉంది కనుక ఆ తల్లి యొక్క ఘంటానాదం శబ్దంతో దుష్ట శక్తుల నుంచి మీ మీద ఎవరైనా చెడు సంకల్పించిన వారి నుండి మనల్ని కాపాడుతుంది. ఇవి అన్నపూర్ణాదేవి అమ్మవారి మూడవ రోజు చేయవలసిన విధి విధానాలు. రేపటి రోజు అమ్మవారి నాలుగవ అవతారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. సంస్కృతి సంప్రదాయాలను పాటిద్దాం, సనాతన ధర్మాన్ని నలుదిక్కులా వినిపిద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడుదాం, మన ధర్మక్షేత్రాన్ని నిలబెడదాం.